రావణుడిని మించి రకసి పాలనొచ్చినాదిరో, రాతమారి తెలుగు తల్లి కన్నీరెట్టినాదిరో. నెత్తురు పారించినోళ్ళనే తలాయరో, వేళ్ళ కక్షల పాలనకింకా కట్టడేదిరో. మేధావులు గజ దొంగకు గద్దెనిచ్చినారురో, పేద బతుకు పెద్ద పులికి ఎరయేసినారురో. జగనాలు వచ్చినాడే జగడాలే పెట్టినాడే, నాశనం చేసినాడే నవ్యాంధ్రను ముంచినాడే. అయినోళ్ళు కానోళ్ళని తేడా ఏటి చూడడే, అన్న నమ్మినోళ్ల గొంతు కోసే కసాయోడులే. నవరత్నాలెత్తానని నమ్మ బలికినాడులే, వెనక నుంచి చెబులు కొట్టి ఎసరు ఎట్టినాడులే. రాజధాని ఎటి లేని రాష్ట్రమయ్యినాదే, అడుగడుగున అప్పులతో ఆంధ్ర పోసిపోనాదే. బూటకపు హామీలతో మందికి బురిడి కొట్టినాడే, బూతులొచ్చినోళ్లకే మంత్రి పదవులిచ్చినాడే. దుర్మార్గ పాలనతో దగా చేసినాడే, దగుల్బాజిగాళ్లతోనే దండు గట్టినాడే. తల్లి చెల్లి నడ్డు ఎట్టి పెద్ద పదవి ఎక్కినాడే, తంతు కాస్త ముగిసినాక తన్ని తరిమినాడే. జగనాలు వచ్చినాడే జనమంతా సచ్చినారే, జగనాలు వచ్చినాడే జనమంతా సచ్చినారే.